అందరికీ నమస్తే అండి. Welcome to Lalitha's World. ముందుగా మీ అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. శ్రీకృష్ణుడి జన్మదినాన్ని పురస్కరించుకొని జరుపుకునే పండుగయే ఈ కృష్ణాష్టమి. హిందూ ఇతిహాసాలలో శ్రీ మహావిష్ణువు యొక్క 8వ అవతారమే శ్రీకృష్ణుడు. కృష్ణ పురాణంలో 8వ సంఖ్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే శ్రీకృష్ణుడు దేవకికి 8వ సంతానము. ఇంకనూ శ్రీకృష్ణునికి 8 భార్యలు. వారు రుక్మిణి, సత్యభామ, జాంబవతి, కాళింది, మిత్రవింద, నాగ్నజితి, భద్ర మరియు లక్షణ. ఇక రాధ శ్రీకృష్ణుని మేనత్త మరియు ప్రియురాలు. పురాణాల ప్రకారము రాధాదేవిని మరియు రుక్మిణిని లక్ష్మీదేవి అవతారంగా వర్ణిస్తారు. వారి ప్రేమకు అవధులు లేవు. విష్ణువు అవతారంగా శ్రీకృష్ణుడు పరమ రాక్షసుడైన కంసుణ్ణి సంహరించి సమస్త మానవాళిని రక్షించడానికి భూమిపై అవతరించాడని నమ్ముతారు. ఈ కృష్ణాష్టమి రోజున ఉట్టి కొట్టడము ఒక సాంప్రదాయము. ఇది శ్రీకృష్ణుడి యొక్క బాల్య క్రీడలను గుర్తు చేస్తుంది. పిల్లలు పెద్దలు కలిసి ఆనందంగా జరుపుకునే పండుగ కృష్ణాష్టమి. మరి పిల్లలు శ్రీకృష్ణుడు మరియు గోపికల వేషధారణలతో మురిసిపోతారు. సంస్కృతంలోని కృష్ణభక్తి గీతాలలో అత్యంత ప్రసిద్ధి చెందిన అధరం మధురం వదనం మధురం అనే మధురాష్టకాన్ని తెలుగువారైన వల్లభాచార్యులు రచించారు. మరి ఆ కన్నయ్య చూపు, మాట, నడక, నవ్వు సర్వం మధురమే. కృష్ణభక్తి పారవస్యంలో మునిగిపోయిన వాడికి సర్వత్రా మాధుర్యమే తప్ప మరేది కనిపించదు. గోపాలుడి చేతిలో వేణువు మధురమే, ఆయన పాదధూళి మధురమే, ఆయనతో చేసే స్నేహం మధురమే, ప్రతిదీ మధురమే. శ్రీకృష్ణ తత్వం సమస్త మానవాళికి విజయమంత్రం. అర్థం చేసుకుంటే మన జీవితంలో ఎన్ని కష్ట సుఖాలు ఉన్నా రెండింటినీ ఒకేలా చూడగలిగే స్థితప్రజ్ఞత వస్తుంది. అప్పుడే మన జీవితం సాఫీగా సాగిపోతుంది. సమస్త మానవాళికి మార్గదర్శకుడు ఆ కన్నయ్య. మరి అలాంటి శ్రీకృష్ణుని జీవితము పుట్టుక నుంచి నిర్యాణం వరకు అన్నీ కష్టాలే. శ్రీకృష్ణుడు పుట్టుకతోనే తాను భగవంతుని స్వరూపమని తెలిసినను ఒక సాధారణ మనిషి కంటే ఎక్కువ కష్టాలను అనుభవించాడు. కంసుని చేతిలో 7 సోదరుల మరణం తర్వాత 8వ సంతానంగా దేవకీ వసుదేవులకు చెరసాలలో జన్మించాడు శ్రీకృష్ణుడు. పుట్టిన మరుక్షణం కన్న తల్లికి దూరమయ్యాడు శ్రీకృష్ణుడు. వసుదేవుడు శ్రీకృష్ణుడిని గంపలో పెట్టుకొని భీకర తుఫానులో యమునా నదిని దాటి వ్రేపల్లెలోని తన స్నేహితుడైన నందుని ఇంట యశోదమ్మ ఒడికి చేర్చగా కన్న తండ్రికి దూరమవుతాడు శ్రీకృష్ణుడు. తనను చంపబోయేవాడు వ్రేపల్లెలో పెరుగుతున్నాడని తెలుసుకున్న కంసుడు ఎందరో రాక్షసులను వ్రేపల్లెకు పంపుతాడు. చిన్న వయసులోనే కంసుని ద్వారా పంపబడిన పూతన, శకటాసురుడు, తృణావర్తుడు, వత్సాసురుడు, బకాసురుడు, అఘాసురుడు, ధేనుకాసురుడు, ప్రలంబాసురుడు లాంటి ఎందరో రాక్షసులను చంపుతూ తన ప్రాణాలను తాను కాపాడుకుంటూ పెరిగాడు శ్రీకృష్ణుడు. స్నేహితులను, గోవులను కాపాడేందుకు కాళీయుని గర్వం అణచి కాళీయుడి తలపై నృత్యం చేసి తాండవకృష్ణుడు అయ్యాడు. కాళిందిని రేపల్లె నుంచి దూరంగా పంపించాడు. రాక్షసుల ఆగడాలకు దూరంగా ఉండేందుకు శ్రీకృష్ణుడు మొత్తం గోకులాన్ని రేపల్లె నుంచి బృందావనంకు మారుస్తాడు. ఇంద్ర పూజకు బదులుగా గోవర్ధనగిరికి పూజ చేయమని చెప్పిన ప్రకృతి ప్రేమికుడైన శ్రీకృష్ణుడిపై ఇంద్రుడు ఆగ్రహించాడు. ఇంద్రుడి కోపాగ్ని నుండి గోవర్ధనగిరిని తన చిటికన వేలితో ఎత్తి రేపల్లె వాసులను కాపాడారు. సోదరుడు బలరాముడితో కలిసి మధురకు చేరి కంసుణ్ణి చంపి తన తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులను చెర నుంచి విడిపిస్తాడు. తల్లిదండ్రులైన దేవకీ వసుదేవుల కోరిక మేరకు విద్యాభ్యాసం కొరకు సాందీప మహాముని ఆశ్రమానికి వెళితే వచ్చినవాడు జగద్గురువు అని తెలిసి సాందీప మహాముని లేచి నిలబడబోతే కళ్ళతో వారించి గురువు ప్రాముఖ్యతను లోకానికి చాటాడు. నేర్చుకున్న విద్యకు గురుదక్షిణగా మరణించిన గురుపుత్రుణ్ణి బ్రతికించి గురువుకు గురుదక్షిణగా ఇస్తాడు శ్రీకృష్ణుడు. సాందీప మహాముని ఆశ్రమంలో కుచేలునితో స్నేహం చేస్తాడు శ్రీకృష్ణుడు. 2 పిడికిళ్ళ అటుకుల భాగ్యానికి కుచేలుడికి సర్వభోగ భాగ్యాలు సమకూర్చి కష్టకాలంలో స్నేహధర్మం చాటాడు శ్రీకృష్ణుడు. 100 తప్పులు చేసిన శిశుపాలుణ్ణి తన సుదర్శన చక్రంతో సంహరించినప్పుడు ద్రౌపది చేసిన సాయానికి అడుగడుగునా ద్రౌపదికి సోదరునిగా అండగా నిలిచాడు శ్రీకృష్ణుడు. జరాసంధుడు మధురా నగరిపై దాడులు చేస్తున్నప్పుడు భీముని చేత చంపబడాల్సిన జరాసంధుడిని యుద్ధం ఆపే క్రమంలో తప్పించుకోవడానికి శ్రీకృష్ణుడు ద్వారకా నగరాన్ని నిర్మించి మధురను వదిలి ద్వారకకు చేరుకుంటారు. కాలక్రమంలో భీముడి ద్వారా జరాసంధుని చంపించి తన రాజ్యానికి శత్రుభయం పోగొట్టాడు శ్రీకృష్ణుడు. పాండవుల వనవాసం తర్వాత వారి తరపున కురుక్షేత్ర యుద్ధ సమయంలో అర్జునునికి గీతాబోధ చేసి యుద్ధానికి సిద్ధం చేసి అర్జునునికి రథసారథి అయ్యారు శ్రీకృష్ణుడు. ఇంకను ఆ మహాభారత యుద్ధంలో భాగమైన పద్మవ్యూహంలో తన మేనల్లుడు అయిన అభిమన్యుణ్ణి పోగొట్టుకుంటాడు శ్రీకృష్ణుడు. అశ్వత్థామ వల్ల అభిమన్యుని భార్య అయిన ఉత్తర గర్భంలో ఉన్న పిండం కూడా మృత్యువాత పడితే శ్రీకృష్ణుడు తన చక్రంతో గర్భస్థ శిశువును రక్షించాడు. ఆ శిశువే పరీక్షిత్తు మహారాజు. ద్వారకా నగరము సముద్ర గర్భంలో మునిగిపోతుందని ముందే ఊహించిన శ్రీకృష్ణుడు ద్వారకావాసులను ఆపద నుండి రక్షిస్తాడు. నరకాసురుని నుండి 16,000 మంది గోపికలను సంరక్షించి స్త్రీల పట్ల తనకున్న గౌరవాన్ని చాటుకున్నాడు తప్ప శ్రీకృష్ణుడు స్త్రీలోలుడు కాదు.
యుద్ధంలో 100 మంది కొడుకులను పోగొట్టుకున్న గాంధారీమాత దుఃఖంతో యాదవులంతా తమలో తాము కొట్లాడుకొని చస్తారని, యాదవ కులం అంతా నశిస్తుంది అని శపిస్తుంది. మెల్లగా యాదవ వంశం అంతరిస్తుండగా శ్రీకృష్ణుడు అడవులకు వెళ్ళిపోయి అక్కడ ఒక సాధారణ మానవుడి వలె వేటగాడి బాణం దెబ్బకు ప్రాణం వదులుతారు. దాంతో శ్రీకృష్ణుడి నిర్యాణము మరియు ద్వాపరయుగం ముగుస్తుంది. ఇలా ఒక బిడ్డగా, సోదరుడిగా, ఒక మిత్రుడిగా, ఒక యోధుడిగా, ఒక రాయబారిగా, ఒక యుద్ధతంత్ర నిపుణుడిగా ధర్మ సంస్థాపన కోసం అజన్మాంతం పాటుపడ్డారు శ్రీకృష్ణుడు. మొత్తం భారతంలో శ్రీకృష్ణుడిని పూర్తిగా అర్థం చేసుకున్న ఒకే ఒక వ్యక్తి భీష్మాచార్యుడు. భీష్ముడు తన జీవిత చివరి కాలంలో విష్ణు సహస్రనామాల్ని సనాతన ధర్మానికి అందించారు. ఈ విష్ణు సహస్రనామాలు భగవంతుడైన శ్రీకృష్ణుడికి భక్తుడైన భీష్ముడు సమర్పించిన గొప్ప నివాళి. ఇలా శ్రీకృష్ణుడి జీవితము పుట్టుక నుంచి చివరి వరకు ఎన్నో బాధాకర సంఘటనలు. ఇంత జరిగినా శ్రీకృష్ణుడి కళ్ళ నుంచి కన్నీళ్లు రాలేదు. ప్రతికూల పరిస్థితులలోనూ కృష్ణుడు ఎప్పుడూ నవ్వుతూనే ఉండేవాడు. జీవితంలో ఎలాంటి ప్రతికూల పరిస్థితులు ఎదురైనా వాటిని చిరునవ్వుతో ఎదుర్కోవాలి, అప్పుడే విజయం ఖచ్చితంగా దొరుకుతుంది అని బోధించినవాడు శ్రీకృష్ణుడు. ధర్మ సంస్థాపన కోసం ఆయుధం పట్టకుండా యుద్ధం చేసినవాడు శ్రీకృష్ణుడు. కర్మఫలం ప్రతి ఒక్కరూ అనుభవించాల్సిందేనని తన జీవనం ద్వారా చాటి చెప్పాడు శ్రీకృష్ణుడు. ఇందుకు నిదర్శనం గాంధారీమాత శాపమే. మరి ఆయన చెప్పిన ధర్మం మతం కాదు, మన జీవితం. కృష్ణతత్వం అర్థమైంది అనుకునే వారికి అంతుచిక్కని మాయ, అర్థం కాలేదు అనుకునే వారికి ఒక సాధారణమైన భక్తి మార్గం. మరి శ్రీకృష్ణుడు నిర్దేశించిన బాటలో నడవడం మనందరి కనీస ధర్మం. జై శ్రీకృష్ణ. మరొక్కసారి మీ అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మరొక్క మంచి వీడియోతో మీ ముందుంటాను. అందాక సెలవా మరి. ధన్యవాదములు.